Welcome to T G twenty four T V. నేను మిస్ సుమలత. బ్రతికున్న తల్లిదండ్రులనే పట్టించుకొని నేటి రోజుల్లో చనిపోయిన తల్లిదండ్రుల జ్ఞాపకార్థం వారి విగ్రహాలను ఏర్పాటు చేసి వారి వర్ధంతి కార్యక్రమాలను పండుగలా నిర్వహిస్తున్నారు వారి ముగ్గురు కుమారులు. సిద్దిపేట జిల్లా అక్కన్నపేటలో తల్లిదండ్రుల విగ్రహాలను ఏర్పాటు చేసి వారి వర్ధంతి కార్యక్రమాన్ని పండుగలా జరుపుకుంటున్నారు. వివరాల్లోకి వెళ్తే అక్కన్నపేటకు చెందిన గొట్టె కొమరవ్వ, కనకయ్యలకు సది, మహేందర్, చిరంజీవి అనే ముగ్గురు కుమారులు ఉన్నారు. ముగ్గురు కుమారులను ఆలనాపాలనతో ప్రబుద్ధులను చేసిన కొమరవ్వ, కనకయ్యలు కొద్ది సంవత్సరాల క్రితం కాలం చేశారు. బ్రతికున్నన్ని రోజులు కుమారులను క్రమశిక్షణతో పెంచడంతో పాటు ఊళ్ళో ప్రజల బాగోగులలో కూడా పాలు పంచుకునేవారు. దీంతో వారు చనిపోయినా వారి జ్ఞాపకాలు అలాగే ఉండాలని ఆకాంక్షిస్తూ వారి కుమారులు కొమరవ్వ, కనకయ్య విగ్రహాలను ఏర్పాటు చేశారు.
ప్రతి ఏటా వారి వర్ధంతి రోజున పండుగలు నిర్వహిస్తున్నారు. తమ తల్లిదండ్రుల జ్ఞాపకార్థం వారి విగ్రహాలను ఏర్పాటు చేసుకున్నామని కుమారులు తెలిపారు. బ్రతికున్నప్పుడు తమను ఎంతో ప్రేమతో చూసుకున్నారని, తమతో పాటు ఊర్లో కూడా అందరికీ సహాయం చేసేవారని పేర్కొన్నారు. ఎవరైనా వారి తల్లిదండ్రులను మంచిగా చూసుకోవాలనే ఉద్దేశంతో ఆదర్శంగా ఉండటానికి తమ తల్లిదండ్రుల విగ్రహాలను ఏర్పాటు చేసుకున్నామని వెల్లడించారు.
మిమ్మల్ని అడుగుతున్నది మీరంటే ప్రాణమని నమ్మలేరాని అల్లాడిపోతున్నారు. అక్కన్నపేట నుండి దూరంగా పోయారా, ఏ దారినొస్తారని ఎదురు చూస్తున్నారు. మళ్ళెప్పుడొస్తారు, నన్నెట్లా చూస్తారు?
సున్నోళ్ళకెరుక వాళ్ళ వీళ్ళ గోత్రాలు
ఎరుక సూత్రాలు
సూత్రాలు కొత్త చెప్పులు అడిసి కొత్త చెప్పులు వేసుకపోయేటోళ్ళకే ఎరుకో ఎరుక.
గోత్రాలు ఇడిసి మీద బంతి చెప్పుల మీద మీద బంతి చెప్పుల మీద.
ఈరోజు మా అమ్మగారి నాలుగో వర్ధంతి, మా నాన్నగారి ప్రథమ వర్ధంతి. ఈరోజు అక్కన్నపేట గ్రామము తరపున వచ్చిన గ్రామ ప్రజలందరికీ, అదేవిధంగా మా బంధుమిత్రులందరికీ ఇక్కడ మా నాన్నగారు మా అమ్మగారు జ్ఞాపకార్థంగా మేము విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నాము. వారికి వారిని వారు చాలా కష్టపడి గ్రౌండ్ లెవెల్ నుంచి వెళ్ళి ఒక ఉన్నత స్థాయి నుంచి గ్రామానికి కొంతమంది సేవ చేశారు. అదేవిధంగా మమ్మల్ని ఉన్నత మంతులుగా తీర్చిదిద్దారు. వారి జ్ఞాపకంగా మేము వారిని రుణం భవిష్యత్తులో ఏ విధంగా తీర్చుకోవాలనుకుంటే మాకు మా ముగ్గురు అన్నదమ్ములం కలిసి వారికి విగ్రహ ప్రతిష్టాపన చేసుకుంటే మాకు మనస్తృప్తి. ప్రతి సంవత్సరం ఇక్కడ అక్కంపేట గ్రామం మండలంలో ఇక్కడ బతుకమ్మను జరుపుకుంటాము. ప్రతి సంవత్సరము ఇక్కడ బతుకమ్మ జరుపుకుంటున్నటువంటి ఆడపడుచులకు మా అమ్మగారు చాలా మంది అందరికీ సుపరిచితురాలు. తన యొక్క మంచితనంతో అందరినీ పలకరించేది, ప్రతి వారికి కష్టంలో చేదోడు వాదోడుగా ఉండేది. వాళ్ళ జ్ఞాపకార్థంగా మేము ఈ విగ్రహ ప్రతిష్టాపన చేసుకున్నాము. ఇది భవిష్యత్తులో అందరూ కూడా తల్లిదండ్రులను గౌరవించడానికి బాగుంటుంది. ఎందుకంటే నేటి సమాజంలో తల్లిదండ్రులను కొంతమంది అందరూ బాగా చూసుకుంటున్నారు, కానీ కొంతమంది కొంత కారణంగా వారికి ఉన్నత జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులు సక్రమంగా చూసుకున్నటువంటి కొంత తల్లిదండ్రులకు ఇలాంటి కొంతమంది చాలా ప్రాంతాలలో చేస్తున్నారు. అదేవిధంగా మా గ్రామంలో మేము చేసి అందరికీ ఆదర్శంగా ఉండాలని కోరుకుంటున్నాము. వారి జున్ వారి రుణము ఈ జీవితాంతం కూడా మేము ఎంత చేసినా కూడా తీర్చుకోలేము. వారికి జన్మజన్మల మా వారికి మా పాదాభివందనము. ఇక్కడికి వచ్చినటువంటి పత్రికా మిత్రులకు, అదేవిధంగా గ్రామ ప్రజలకు, మా బంధువులకు, అదేవిధంగా మా మిత్రులకు అందరికీ హృదయపూర్వక మా కుటుంబం తరపున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము.
గ్రామంలో మా అమ్మ ముగ్గురిని అన్నదమ్ములను కనిపించినందుకు మాకు చిన్నప్పటి నుంచి వెళ్ళి కష్టం నుంచి వెళ్ళి వచ్చినాం. ఈరోజు కష్టం నుంచి మా అమ్మ మా బాపు మధ్యలో జరిగిపోవడం జరిగింది. వాళ్ళ రుణం ఎట్లా తెచ్చుకుంటే బాగుంటుందని చెప్పి నిర్ణయించుకుంటే మా అమ్మకు మా బాపుకు ఊళ్ళో ఎక్కడ చూసినా కూడా చాలా మంచివారు అని అనిపించుకున్నారు. మేము కూడా మా అమ్మ రుణం తెచ్చుకుంటే బాగుంటుంది, ఎందుకంటే మా అమ్మ కనబడ్డట్టు మా డాడీ కనబడ్డట్టే మాకు ఉండాలి. మా ఇంట్లోనే ఉన్నట్టని మేము ఒక గుడి కట్టించుకొని ఏర్పాట్లు చేసుకొని ఒక విగ్రహం పెట్టుకుంటే బాగుంటుందని మా చుట్టాలని అయినా వీళ్ళని వాళ్ళందరూ పిలిపించుకొని మా అమ్మకు పూజలు చేసుకొని ఘనంగా ఒక దేవతలాగా ఘనంగా ఉండాలని కూడా పూజలు చేసుకుంటే బాగుంటుందని మేము ఈరోజు ఈ ఈ సంవత్సరానికి ఈరోజు పండుగ చేసుకున్నాం, జరిగింది. Thank you.